రెడ్డి అభ్యుదయ సంక్షేమ సంఘం కాకినాడ ఆధ్వర్యంలో ఘనంగా కార్తీక వన సమారాధన.
సంఘటితంగా అందరూ ముందుకు వెళ్లి జాతి కోసం పాటుపడాలని, అన్ని రంగాల్లో ముందుంటే అనుకున్నది సాధించుకోవచ్చని ఆదిత్య విద్యాసంస్థల అధినేత నల్లమల్లి శేషారెడ్డి పేర్కొన్నారు. కాకినాడ సాంబమూర్తి నగర్ తోట అమ్మవారి వీధి డాల్ఫిన్ కాలనీ వద్ద రెడ్డి అభ్యుదయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమరాధనను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లిమిల్లి శేషారెడ్డి, ప్రముఖ లాయర్ పులగం రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలని, అందరం కలిసి ఉంటే అన్ని సాధించుకోవచ్చన్నారు. విజనున్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని, ఇంటికో పారిశ్రామికవేత్త రావాలనే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారని అన్నారు. ముందుగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, పాటలు, క్విజ్ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య, రెడ్డి అభ్యుదయ సంక్షేమ సంఘం సభ్యులు ప్రతినిధులు కర్రి వీరారెడ్డి, నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి, మాచారెడ్డి, సిరపు చిరంజీవిరెడ్డి, నాగిరెడ్డి బ్రహ్మానందరెడ్డి, నాయన సత్యరెడ్డి, వెంకటరెడ్డి, నల్లమిల్లి కృష్ణారెడ్డి, సంఘం అధ్యక్షులు నేలపు సురేష్ రెడ్డి, ఉపాధ్యక్షులు గొలుసు మధుసూదన్ రెడ్డి, కొయ్య రవీందర్ రెడ్డి, నేలపు లోవ రాజారెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ కంప చంద్రశేఖర్ రెడ్డి, రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు కాకినాడ వన్ నల్లమిల్లి బుచ్చిరెడ్డి, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
సంఘాలు కానివ్వండి అవసరం అని చెప్పేసి అడగటం జరుగుతుంది చాలా మంది ఈరోజు. కానీ మహాకవి సి నారాయణ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, కలిసి ఉండటం అనేది, స్వాభిమానం అనేది సజ్జనుడి లక్షణం. స్వాభిమానం అనేది సజ్జనుడి లక్షణం. స్వాభిమానం అంటే ఎంతవరకును మన కుటుంబ సభ్యులు, అలాగే మన కులం వారు, లేదా మన ఊరి వారు, లేదనుకుంటే మనం ఇదే దిక్కు దగ్గర నుంచి వేరే జిల్లాకి వెళ్తే, మన తెలంగాణకి వెళ్తే మన ఆంధ్ర వాళ్ళు, అదే వేరే దేశానికి వెళ్తే మన ఇండియా వాళ్ళు అని చెప్పుకుంటారు. స్వాభిమానం అంటే నానా వాడు కనిపించినప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది. మేము ఫర్ ఎగ్జాంపుల్ చైనా వెళ్ళినప్పుడు కానీ, అమెరికా వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే మేము వచ్చే ఇంట్లోకి అక్కడ ఫ్రెండ్స్ అందరూ కలవడం, అక్కడ ఫ్రెండ్స్ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. మొన్ననే అమెరికాలో డల్లాస్ వెళ్ళినప్పుడు మా యొక్క విద్యార్థుల యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు సుమారు నాలుగు వందల యాభై మంది విద్యార్థులు రావడం జరిగింది. అది స్వాభిమానం అనేది సజ్జనుడి లక్షణం. దురభిమానం అనేది ధూర్తుడి లక్షణం. దురభిమానం అనేది అంటే ఎదరడు అంటే దూరం, వీడు నా కులం వాడు కాదు, వేరే కులం వాడు, వీడికి అన్యాయం చేయాలి, అదే కదా దురభిమానం అంటే. వీడు నా కులం కాదు, వాడు వేరే కులం, వాడు వేరే కాస్టు, వాడికి అన్యాయం చేయాలనుకుంటే చాలా తప్పు. దురభిమానం అనేది ధూర్తుడి లక్షణం. నిరభిమానం అనేది నిర్వీర్యుడి లక్షణం. నిరభిమానం అంటే ఎవడికి వాడికి తన సొంత తమ్ముడైనా, సొంత అన్నైనా, పక్కింటోడైనా, ఎవరైనా సరే ఒకటే, వాడికి ఏమి అభిమానం ఉండదు. వాడు నిర్వీర్యుడు, ఎందుకు పనికిరాని వాడు యొక్క లక్షణం.
అంచేత స్వాభిమానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక రెండవది ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ దేశం బాగుపడాలి. ఓ పక్కన మోడీ గారు అంటున్నారు ఏ విధంగానూ మన యొక్క భారతదేశం ఇవాళ ప్రపంచ దేశంలో మూడో స్థాయికి వెళ్ళబోతుంది. మన చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఓ పక్కన, ఇది వరకు నేను ప్రతి కుటుంబం నుంచి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని చెప్పాను, కానీ ఈవేళ ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్, ఒక పారిశ్రామికవేత్త కావాలని చెప్పేసి చంద్రబాబు గారు చెప్తున్నారు. ఇది నిజం. ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలి, ప్రతి కుటుంబం నుంచి పిల్లలు చదువుకోవాలి. మనం చేసేటటువంటి మిగిలిన పనులు ఎలాగున్నా వాళ్ళ విద్య కోసం తప్పనిసరిగా మీరు సాక్రిఫైస్ చేయవలసిన బాధ్యత. తప్పనిసరిగా మీరు వారానికో, పది రోజులకో, పదిహేను రోజులకో ఆ స్కూల్కి వెళ్ళి, ఆ పాఠశాలకు వెళ్ళి ఆ ప్రిన్సిపల్తో మాట్లాడాల్సిన అవసరం ఉంది.
అందరికీ నమస్కారం అండి. రెడ్డి అభ్యుదయ సంక్షేమ సేవా సంఘం వారు నిర్వహిస్తున్న ఈ వన సమారాధనకి చేస్తున్నటువంటి గౌరవనీయులైన పెద్దలు, మా గురువు గారు, మాకు చిన్నప్పటి నుంచి కూడా ఒక ఐకాన్, ఇప్పుడు కూడా ఐకాన్, మా అబ్బాయి కూడా ఐకాన్ అయినా ఎప్పటికీ భావి భావితరాలకు ఐకాన్ అయినటువంటి పూజ్యులు మా నల్లమిల్లి శేషారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన అమృత వాక్యాల్ని స్వయంగా వినిపించడం, ఇప్పుడు కూడా ఆయన మాటల్లో ఒక ఇన్స్పిరేషన్ కలుగుతూ ఉంటుంది. ఆయన చెప్పిన ప్రతి మాట కూడా ఒక వైబ్రేషనే. చాలా మంచి సందేశం ఇచ్చారు. దాన్ని నేను మళ్ళీ రిపీట్ చేయలేను, కానీ దాన్ని అర్థం చేసుకుంటే చాలా దాంట్లో నిగూఢతత్వం దాగి ఉన్నది. మరి ఆయన కరెక్టే. చదువు ఇప్పుడు ప్రస్తుత మన ముఖ్యమంత్రి వేలు చంద్రబాబు నాయుడు గారు పూర్వం అయితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ రావాలని కోరుకునేవారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఒక పారిశ్రామికవేత్త ప్రతి ఇంటికి రావాలని కోరుకుంటారు. నిజంగా ఇది ఎంతో ఒక విజనరీ ఉన్న సీఎంగా మాట చెప్పడం జరిగింది. మరి రెడ్డి అభ్యుదయ సంఘం వారు ప్రతి సంవత్సరం కూడా మనందరినీ సంఘటితపరుస్తారు. అంటే ఒక మానవుడిగా కొన్ని కొన్ని పనులు మాత్రమే చేయగలం, ఒక సంఘంగా అనేక పనులు చేయగలం అని చెప్పేసి సాక్షాత్తు మా నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారు రెడ్డి సంక్షేమ సంఘం ఆయన నిరూపించారు. మరి ఉచిత కుట్టు శిక్షణా కేంద్రం కానీ, లేకపోతే ఉచిత కంప్యూటర్స్ కానీ, ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలంటే ఒక వ్యక్తి వల్ల సాధ్యం కాదు. దీనికి ఒక సంఘం కావాలి. ఆ సంఘం ఏ రూపైనా అవ్వచ్చు. అది ఒక లాయర్లో, లేకపోతే ఒక కులానికి సంబంధించిందో, ఒక మతానికి సంబంధించిందో, సరదాగా సంఘటితం ముందు అవుతే ఆటోమేటిక్గా ఒక శక్తి ఆటోమేటిక్గా మనకు వస్తుంది. ఆ సంఘటితం అవటం ద్వారా మనలో ఉన్న మంచి ఆలోచనల్ని, మంచి మంచి పనులు చేయడం సంఘం ద్వారా చాలా ఈజీగా చేయగలం. ఒక సంఘం ద్వారా మనం చేయగలిగితే అది ఒక ఇంటిని బాగు చేయొచ్చు, ఒక సంఘాన్ని బాగు చేయొచ్చు, ఒక రాష్ట్రాన్ని బాగు చేయొచ్చు. అదేవిధంగా అది ఒక దేశాన్ని కూడా బాగు చేస్తుంది. ఆ విధంగా మనం ఇలా కలిసి మనందరం ఒక సంఘటిత పరిచి ఒక మంచి కార్యక్రమాలు నిర్వహించుకోవడం, అదేవిధంగా ఈ మంచి కార్తీక మాసం ఒక మనకి ఇది ఒక ప్ర ముప్పై రోజులు ఒక ప్రత్యేక పండుగ. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేక పుణ్యదినం. మరి ఆ దినంలో మనం ఈ ఉసిరి చెట్టు కింద రాగానే పంతులు గారు అక్కడ మమ్మల్ని గోత్రం అది చెప్పించి మా చేత పూజ చేయించి చేసేటప్పటికి అదొక నిజంగా చాలా ఆనందం అనిపించింది. మరి ఇంత పవిత్రమైన ప్రదేశంలో పవిత్రమైన రోజు మనందరూ కూడా ఈ మన రెడ్డి బిడ్డలందరూ కూడా కలుసుకుని మంచి మంచి నిర్ణయాలు కూడా తీసుకుని మంచి పాజిటివ్ వైపుతో ముందుకు సాగుదాం. మరి హరహర మహాదేవ, ఓం నమశివాయ. మరి రెడ్డి ఇంతమంది పెద్దల పేర్లు అన్ని చెప్పలేకపోతున్నాను. అందే అందుకే అందుకనే వేదిక మీద ఉన్న అందరి పెద్దలకి, విచ్చేసిన వాటి అందరు ఆ సోదరులకి, సోదరీమణులకి, వారి బిడ్డలకి అందరికీ కూడా అందరూ బాగుండాలి. మనం ఇలా ప్రతి సంవత్సరం సంఘటిత పరిచి మనం మరింత పాజిటివ్ వైబ్స్ ద్వారా ముందుకెళ్ళాలి. ఈ రూపంలో నాదొక చిన్న కోరిక. మరి మా బుచ్చిరెడ్డి గారు కూడా మాకు ఇలా ఇలా సంఘటితపరిచి ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా ఇంకా ముందు ముందుకి తీసుకెళ్ళడం అంటే మీరు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు సార్. అదేవిధంగా అనాథ పిల్లలకి మన మన వారిలో చదువుకోవడం పట్ల ఇంట్రెస్ట్ ఉండి చదవలేకపోతున్న వారికి లేదా చేస్తున్నారు. అలాగే వృద్ధుల వృద్ధాశ్రమానికి సంబంధించి కొన్ని కొన్ని ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లు ఇంకా ప్రవేశపెడితే ఇంకా బాగుంటుంది. అని మీరు చాలా ప్రగతి పథంలో దూసుకెళ్ళిపోతున్నారు. నేను చెప్పకూడదు కానీ ఇంకా మీరు ప్రోత్సహిస్తే మాకు మంచి మంచి రిజల్ట్ వస్తుందని చెప్పి గారికి మరొకసారి నల్లమిల్లి శేషారెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్సుమాంజలి.